Hello viewers, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ కార్తీక మాసం 3వ రోజు అయిన శుక్రవారం రోజున నేను పూజను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తాను. అంతేకాకుండా చాలామంది నన్ను ఫ్రీక్వెంట్గా చాలా క్వశ్చన్స్, అంటే లాస్ట్ ఇయర్ వీడియో పోస్ట్ చేస్తే ఆ వీడియోకి ఇప్పుడు కామెంట్స్ అయితే చేస్తున్నారు. వారందరికీ కూడా నేను రిప్లై ఇద్దామనుకుంటున్నాను ఈ వీడియోలో. ఈ వీడియో మీకు అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే నేను చెప్పే ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు అందరికీ కూడా రీచ్ అవుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియోనైతే మీ అందరితోటి స్టార్ట్ చేస్తున్నా. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కార్తీక మాసం అంటే ప్రతి ఒక్కరూ చేసే పని ఏముంటుంది చెప్పండి? వేకువజామునే లేచి ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకొని చక్కగా స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకునేసి ఆ తర్వాత పూజ మందిరాన్ని శుభ్రం చేసుకునేసి చక్కగా పూజ అయితే చేసుకుంటారు కదా. ఈ ప్రిపరేషన్స్ అన్నీ చేసుకోవటం కోసం ఈరోజు ఎర్లీ మార్నింగ్ 5 o'clockకే లేచేసాను. 5 o'clock నుంచి 6 o'clockలోకి నాకైతే వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోతుందండి. అందుకోసమే నేను 5కి లేచిన 6 కల్లా నాకు వర్క్ మొత్తం కంప్లీట్ అవుతుంది కాబట్టి ముందుగానే నేను ప్రిపరేషన్స్ అన్నీ చేసి పెట్టుకుంటాను. కాబట్టి ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా చక్కగా పూజకు అయితే అన్ని ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నాను. ముందుగా అయితే స్నానం చేసేసిన తర్వాత నుదుటిన కుంకుమను ఏర్పాటు చేసుకునేసి గడపను పూజించుకోవటం కోసం గడపకు అన్నీ కూడా ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నాను. పూలు, అలానే ముగ్గు పిండి, అలానే పసుపు, కుంకుమ వీటన్నిటిని అయితే ఏర్పాటు చేసుకునేసి చక్కగా ముందుగా అయితే గడపను అయితే పూజించుకుంటాను. ముందు రోజే ఇంటిని మొత్తాన్ని మనము శుభ్రం చేసుకున్నట్లయితే తర్వాత రోజుకి మనకు ఎటువంటి వర్క్స్ లేకుండా చక్కగా అయితే మనము పూజను అయితే చేసుకుంటాము. అలానే ముందు రోజు ఎలానో క్లీన్ చేసాం కదా, తర్వాత రోజు కూడా మోపు పెట్టాలా అంటే నేనైతే ముందు రోజు జస్ట్ లైక్గా మొత్తం చీపురుతో అయితే ఊడ్చేసుకుంటాను. అంటే సాయంత్రం సమయంలో మనం ఊడ్చేసుకుంటాం కదా, అలా నీట్గా క్లీన్ చేసుకునేసి బెడ్షీట్స్, అలానే కిచెన్ క్లీనింగ్ వీటన్నిటిని కూడా చేసేసుకుంటాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఇమ్మీడియట్గా నేను పూజ అయితే చేసేసుకుంటాను. ఇలా ఫ్రైడేస్, మండేస్, ఫెస్టివల్స్ ఇలా ఏవైనా ఉంటే గడపను పూజించుకోవటం, తులసికోటను పూజించుకోవటం ఇలా ఎక్కువ వర్క్స్ ఉంటాయి కాబట్టి ముందు రోజే తులసికోటను, గడపను వీటన్నిటినీ కూడా శుభ్రం చేసేసుకుంటాను. ఒకవేళ వీలు కుదరలేదు అనుకుంటే అప్పటికప్పుడు అయితే పూజ చేసుకుంటాను. అలాంటి సమయంలో కొంచెం లేట్ అవుతుంది. అలానే ఈరోజు పూజ అయితే 6:30కి అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా చాలామంది నన్ను ఫ్రీక్వెంట్గా అడుగుతున్న క్వశ్చన్, అలానే నాకు మెసేజ్ చేస్తున్న విషయం ఏంటంటే, అక్క ముందు తులసికోట దగ్గర కాదు పూజ మందిరంలో పూజ చేసుకునేసి ఆ తర్వాత తులసికోట దగ్గర పూజ చేయాలి అని. చాలామందికి ఏంటంటే తులసికోట దగ్గర పూజ చేసుకుంటే వేకువజామునే బ్రహ్మముహూర్త సమయంలోనే దీపం పెట్టుకున్న ఫీలింగ్ వచ్చేస్తుంది. ఆ తర్వాత పూజ మందిరం మొత్తం శుభ్రం చేసుకునేసి దీప ప్రమిదలను శుభ్రం చేసుకునేసి దీపం పెట్టుకోవటానికి కొద్దిపాటి సమయం పడుతుంది కాబట్టి బ్రహ్మముహూర్త సమయంలోని తులసికోట దగ్గర, గడప దగ్గర దీపాలు పెట్టుకుంటే చక్కగా ఇంట్లో నిదానంగా పూజ చేసుకోవచ్చు అనే ముఖ్య ఉద్దేశంతో అలా నేను ఒక్కొక్కసారి చేస్తానండి. వీలైనంత వరకు కూడా పూజ మందిరంలో ముందుగా దీపం పెట్టి ఆ తర్వాత తులసి కోట దగ్గర గడప దగ్గర అయితే దీపాలు పెడతాను. ఈరోజు కదా గడపను తులసి కోటను పూజించుకునే ప్రోగ్రాం అయితే ఉంది కాబట్టి కొంచెం పూజ అయితే లేట్ అయ్యింది.
శుక్రవారం
లేట్ కాలేదు అని చెప్పను, కానీ నేను ముందుగా పూజ గది మొత్తాన్ని శుభ్రం చేసేసుకున్నాను కాబట్టి ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళేసి తులసి కోటను అలానే గడపను వీటన్నిటిని చక్కగా పూజించుకునేసి ఆ తర్వాత పూజ గదిలో అయితే పూజ చేసుకుంటాను. తులసి కోట దగ్గర వీలైనంత వరకు ముగ్గుతోటే నేను నుగ్గును అయితే వేసుకుంటాను, లేకపోతే బియ్యం పిండిని కలిపి దాంతో నుగ్గును వేసుకుంటాను. ఇప్పుడు ఏంటంటే గాలి ఎక్కువగా వచ్చే సమయంలో వర్షం పడుతున్నప్పుడు ఎక్కువగా అయితే ముగ్గు పిండితోటి ఇలా మనం నుగ్గును వేసినా కానీ అది గాలికి అటు ఇటు వెళ్ళిపోతుంది. మనం పక్షులకు అనేది ఆహారం పెట్టని వాళ్ళమే అవుతాం కాబట్టి అలాంటి సమయంలో నేను చాక్పీస్తో అయితే నుగ్గు వేసుకుంటాను. మీరు ఎస్పెషల్గా అక్క తులసి కోట దగ్గర కూడా మీరు చాక్పీస్తో ముగ్గు పెట్టారు, ముగ్గు పిండితో పెట్టలేదు అని ఎస్పెషల్గా అడుగుతారని చెప్పేసి నేను ఇప్పుడు మెన్షన్ చేసి మరీ మీకు చూపిస్తున్నాను, చెప్తున్నాను. నేనైతే ఇంటి ముందు ఎప్పుడూ కూడా చాక్పీస్తోనే ముగ్గు వేసుకుంటాను. ఏవైనా ఫెస్టివల్స్ టైంలోనో, కార్తీక మాస సోమవారం రోజు కానీ, కార్తీక పౌర్ణమి రోజు కానీ, ఇలాంటి ఎస్పెషల్ డేస్ ఉంటాయి కదా, ఆ ఎస్పెషల్ డేస్లో చక్కగా జాజితో అలికి ముగ్గుతోటి ముగ్గును అయితే వేసుకుంటానన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది జాజితోటి ముగ్గును వేసుకుంటే. అది మీకు ఇంకొక వ్లాగ్లో అయితే షూట్ చేసి మీ అందరితోటి షేర్ చేస్తాను. చాలామంది జాజి అంటే ఏంటి అని అడుగుతున్నారు. జాజి అంటే ఎర్రమట్టి అండి. పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు కింద మనము నలుగు పెట్టడం కోసం ఉపయోగిస్తూ ఉంటాం జాజి. ఆ జాజి మనకు ఈ జాజి వచ్చేసి ఎక్కడ దొరుకుతుంది అంటే పూజా స్టోర్స్ ఉంటాయి కదా, పూజా స్టోర్స్లో మనకు జాజి అనేది దొరుకుతూ ఉంటుంది. ఆ జాజిని తెచ్చుకున్నట్లయితే ఏవైనా ఫెస్టివల్స్ అప్పుడు అలాంటి సమయంలో మనం వేసుకోవటానికి చాలా బాగుంటుంది. కలర్స్ ఏమి లేకుండా జాజి వేసి నుగ్గు వేసినా చాలా బాగుంటుంది. ఈరోజు సింపుల్గా అయితే నుగ్గు వేశాను. బాగా వర్షం పడుతుంది, 6 o'clock మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది.
పూజ గదిలో అయితే ప్రమిదలు వీటన్నిటిని సిద్ధం చేసుకున్నాను.
ఎంత క్లీన్ చేసినా ఇంకా తడిగా ఉంది.
ఇక
ఇక దేవునికి చక్కగా ఫ్లవర్స్ని అయితే అందంగా అలంకరించుకునేసి ఆ తర్వాత పూజ అయితే చేసుకుంటాను. ఈరోజు ఎస్పెషల్గా పూజకైతే నేను మట్టి ప్రమిదలలోనే దీపం పెడుతున్నానండి. అక్క మట్టి ప్రమిదలలో దీపం ఏంటి అని మళ్ళీ నాకు కామెంట్ చేయొద్దండి. ఎందుకంటే నాకు పూజకు ఏది అందుబాటులో ఉంటే, ఏది నాకు క్లీన్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందో, అలానే క్లీనింగ్ ప్రాసెస్ లేకుండా ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే నేను పూజకైతే ఉపయోగించుకుంటూ ఉంటాను. అలా నాకు ఈరోజు కన్వీనియంట్గా ఉన్నవి మట్టి ప్రమిదలు అయితే కన్వీనియంట్గా ఉన్నాయి. సో that మట్టి ప్రమిదలలోనే దీపం అయితే పెడుతున్నాను. చాలామంది వెండి ప్రమిదలు, ఇత్తడి ప్రమిదలు వీటిల్లో పెడుతూ ఉంటారు దీపం. పెట్టండి, ఆబ్వియస్లీ తప్పేం లేదు. కానీ మట్టి ప్రమిదలలో దీపం పెడితే దేవునికి త్వరగా ఎక్కుతుందంట. సో మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటితో పెట్టుకోండి. నేను ఇందులోనే పెట్టాలి అందులోనే పెట్టాలి అని మాత్రం నేనైతే సజెస్ట్ చెయ్యట్లేదు, చెయ్యను కూడా.
కార్తీక మాసం కదా, మరి ప్రతిరోజు తలంటు స్నానం చేయాలా అంటే నేనైతే కార్తీక మాసంలో ఎస్పెషల్లీ డేస్లో మాత్రమే తలంటు స్నానం చేస్తానండి. మిగతా రోజులు నేను అసలు తలకు స్నానం చేయను. చాలామంది లేడీస్కు తలకు స్నానాన్ని ఆచరిస్తే మైగ్రేన్ అనేది వచ్చేస్తుంది. సో that అలాంటి రీజన్స్ అప్పుడు తలకు స్నానం చేయకుండా మీరు చక్కగా ఇంపార్టెంట్ డేస్లో తలకు స్నానం చేసుకొని పూజ చేసుకోవచ్చు. కానీ మాంసాహారాన్ని ఈ కార్తీక మాసంలో 99% కూడా వదిలేసేసి చక్కగా మీరు సాత్విక ఆహారాన్ని భుజించండి. వీలైతే ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా కూడా భోజనాన్ని ఆచరించడానికి పాటిస్తానో వాటిని మాత్రమే మీతోటి షేర్ చేస్తున్నాను.
ఈ వీడియోలో ఎస్పెషల్గా నేను ఏవైతే
నేను పాటించని విషయాలు, నేను పాటించలేని విషయాలు వీటన్నిటిని నేను మీతోటి షేర్ చేయట్లేదు. ఇది ఒక జస్ట్ ఒక వ్లాగ్ లాగా అనమాట. సో that ఇక కార్తీక మాసం కదా, ఈ నెల రోజులు పూజ చేస్తాం. మిగతా ఒక 5 రోజులు ఉంటాయంట కదా, ఆ 5 రోజులు ఎప్పుడు పూజ చేయాలి? ఆ 5 రోజులు చేస్తే కార్తీక మాసం నెల రోజులు చేసిన పుణ్యం లభిస్తుందంట కదా అని అంటున్నారు. ఏదో వీడియోస్లో థంబ్నైల్స్ కోసమో, టైటిల్స్ కోసం, వ్యూస్ కోసమో అలా మేము పెడుతూ ఉంటాం. కానీ కార్తీక మాసం నెల రోజులు చేసిన పుణ్యం రావాలి అంటే ఆ 5 రోజులు పూజ చేస్తే సరిపోతుందా ఏంటంటే, ఆ 5 రోజులు మంచి రోజులు అంటే కార్తీక మాసం నెల రోజులు చేస్తే ఎంత పుణ్యం అయితే లభిస్తుందో ఆ 5 రోజులు చేస్తే అంత పుణ్యం అయితే లభిస్తుంది. కానీ ఒక మంచి ఇప్పుడు డైలీ డేస్ ఉంటాయండి, ప్రత్యేకంగా ఫెస్టివల్స్ వస్తాయి. ఆ ఫెస్టివల్స్ రోజులు ప్రత్యేకంగా ఎందుకు పూజ చేస్తాము అలా అనమాట. ఈ కార్తీక మాసం 5 రోజులు కూడా అవి అలా ఎస్పెషల్ అనమాట. సో ఆ 5 రోజులు ఏంటంటే ఒకటి క్షీరాబ్ది ద్వాదశి, కోటి సోమవారము, అలానే కార్తీక పౌర్ణమి, లాస్ట్లో మనకు పోలీ పాడ్యమి ఒకటి వస్తుంది కదా, పోలీ పాడ్యమి. ఇలా మనకు ఒక 5 ఫెస్టివల్స్ అయితే ఉన్నాయి కార్తీక మాసం. ఈ 5 రోజులు పూజ చేస్తే చాలా మంచిదండి. అందుకే తప్పనిసరిగా కార్తీక మాసం నెల రోజులు చేయలేకపోయినా ఈ 5 రోజులైనా ఎస్పెషల్గా మీరు పూజ చేస్తారు అనే ముఖ్య ఉద్దేశంతో ఈ 5 రోజులైనా పూజ చేసుకోండి అని మాత్రం మేము చెప్తున్నాము. అంతేకాని కార్తీక మాసం నెల రోజులు చేసిన పుణ్యం ఆ 5 రోజుల్లోనే రావాలి అంటే రాదు. మీరు ఎన్నో పుణ్యాలు పాపాలు ఇవన్నీ చేసుంటారు. బట్ అన్ని పుణ్యాలు పాపాలకు వీటన్నిటికీ కూడా మీకు 5 రోజులు పూజ చేస్తే మీకు అన్ని మటుమాయమవుతాయి అంటే నమ్మేస్తారా చెప్పండి?
ఇంకొక విషయం, కార్తీక మాసంలో
మనకు చలి అనేది అప్పటికప్పుడు పుంజుకుంటూ ఉంటుంది. ఆ సమయంలో తలకు స్నానం చల్లనీటితోటి చేయాలి అంటారు. ఒకవేళ మీరు చల్లనీటితోటి స్నానం చేయలేము, ఆచరించలేము, పూజ చేసుకోవాలి అని ఉందంటే కొంచెం నీటిని గోరువెచ్చగా చేసుకొని అయినా మీరు చక్కగా తలంటు స్నానాన్ని ఆచరించి పూజ చేసుకోండి. ఇందులో ఎటువంటి సందేహం లేదు, ఎటువంటి అభ్యంతరం లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క హెల్త్ ఇష్యూస్ అనేది ఉంటాయి కాబట్టి మీకు తోచినట్లుగా అయితే మీరు స్నానాన్ని ఆచరించండి. ప్రత్యేకంగా 5 రోజులు ఉంటాయి కదా, ఆ 5 రోజులలో మీరు వీలైనంత వరకు తలకు స్నానాన్ని చల్లనీటితోటి స్నానం చేయండి. అలానే ఒంటికి అనేది నలుగు అనేది పెట్టుకోకుండా స్నానం చేయండి. కార్తీక మాసంలో నదీ స్నానం చాలా మంచిది. అలానే ఒంటికి నలుగు పెట్టకుండా సోప్ పెట్టకుండా అయితే స్నానాన్ని ఆచరించమని చెప్తారు. ఎందుకంటే మనకు వచ్చే చర్మ సమస్యలు వీటన్నిటికీ కూడా సోప్ పెట్టడం వల్ల చర్మ సమస్యలు అధికమవుతాయి. కానీ నలుగు పెట్టుకొని స్నానం చేయటం వల్ల చర్మ సమస్యలు అనేది తగ్గుతాయి. అందువలన కార్తీక మాసం నెల రోజులు కూడా ఇలా చక్కగా మీరు స్నానాలు ఆచరించండి అని చెప్తారు పెద్దలు. మీకు వచ్చే ప్రతి ఒక్క సందేహానికి ప్రతి ఒక్క కామెంట్కు రిప్లై ఇచ్చాను అనుకుంటున్నాను. ఒక్క కామెంట్కు మాత్రం నేను రిప్లై ఇవ్వలేదు. ఎందుకంటే కార్తీక మాసంలో నేను ఏదో జస్ట్ లైక్గా ఒక చిన్న వీడియో తీసానండి. ఆ వీడియోను ఎడిటింగ్ చేసి మన వ్యూయర్స్ తోటి షార్ట్ రూపంలో అయితే షేర్ చేశాను. అది ఒక ల్యాక్స్లో వ్యూస్ అయితే పోయాయి, పోలేదని అయితే చెప్పను. కానీ కార్తీక మాసంలో మీరు ఇలానే పూజ ఎందుకు చేస్తున్నారు, అలా చేయాలి ఇలా చేయాలి అని మాత్రం చెప్పొద్దండి. ఎందుకంటే కార్తీక మాసం కాదండి, ఏ మాసం అయినా కానీ మీరు భక్తి శ్రద్ధలతోటి పూజ చేయండి. కానీ ఇంకేదో ఇంకేదో మనసులో పెట్టుకునేసి అలా ఉంటేనే పూజ ఇలా ఉంటేనే పూజ అనేది మనసులోంచి తొలగించండి. మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఈరోజు నేనైతే చక్కగా అయితే పూజ చేసుకున్నాను. ముందుగా అయితే పూజ మందిరంలో పూజ చేసుకునేసి దీపాలన్నింటినీ వెలిగించుకొని స్వామివారికి అభిషేకం చేసుకునేసి ఆ తర్వాత నేను గడపను కూడా పూజ చేసుకున్నాను కదా, గడప దగ్గర దీపాలను అలానే తులసికోట దగ్గర దీపాలను వీటన్నిటిని ఏర్పాటు చేసుకున్నాను. కార్తీక మాసంలో ప్రత్యేకించి తులసికి ఎంతో ప్రాధాన్యత అయితే ఉంటుంది. కాబట్టి తులసికి చక్కగా దీపాన్ని, ధూపాన్ని, హారతిని వీటన్నిటిని ఇచ్చి చక్కగా అమ్మకు నైవేద్యాన్ని అయితే ఏర్పాటు చేసుకునేసి పూజ అయితే చేసుకున్నాను అనమాట. మీ అందరికీ ఈ పూజా వీడియో చాలా బాగా నచ్చింది, చాలా బాగా యూస్ఫుల్ అయ్యింది. మీకు వచ్చే ప్రతి ఒక్క కామెంట్కు కూడా నేను ఈ వీడియోలో రిప్లై ఇచ్చాను అనుకుంటున్నాను. మీకు అలానే కార్తీక మాసంలో ఇంకేవైనా వీడియోస్ కావాలి అన్నా, ఇంకేవైనా సందేహాలు ఉన్నా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్కు కూడా నేను రిప్లై ఇవ్వటానికి ట్రై చేస్తాను.
కార్తీక మాసంలో వచ్చే ప్రతి ఒక్క
పర్వదినం రోజున పూజను ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా నేను ప్రీవియస్గా అయితే వీడియోస్ షేర్ చేస్తాను. మన ఛానల్ను కంటిన్యూగా ఫాలో అవుతూ ఉండండి. ప్రతి ఒక్క వీడియోని కూడా మీరు మిస్ అవ్వకుండా చక్కగా పూజలను అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి.